ఎంతోమంది శ్రేయోభిలాషులు, ఎంతోమంది అభిమానుల యొక్క సహకారంతో ఈరోజు ముప్పై సంవత్సరాల రాజకీయ ప్రస్థానం అనే కార్యక్రమాన్ని చేపట్టి
వెనకమాల వాళ్ళ పాప క్లోజ్ తీసుకో, క్లోజ్. రమేష్, ఇటు నుంచి వెళ్ళి వాళ్ళ క్లోజ్ తీసుకో.
భాగస్వాములైన అందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, సత్యప్రసాద్ గారు, గొట్టిపాటి రవి గారు, అలాగే మిత్రులు పయ్యావుల కేశవ్ గారు, శాసనసభ్యులు శ్రావణ్ కుమార్ గారు, భాష్యం ప్రవీణ్ గారు, అలాగే వేదిక మీద ఆసీనులైన చాలామంది మన జిల్లా ప్రముఖులకి, అలాగే మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమ గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మా తండ్రి గారు స్వర్గీయ వీరయ్య చౌదరి గారు పంతొమ్మిది వందల అరవై ఏడులో గ్రామ సర్పంచ్గా రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి డెబ్బై ఏడులో ఎడ్లపాటి వెంకట్రావు గారి తర్వాత ఆయన సంగం డైరీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి సుదీర్ఘకాలం ఆ సంస్థకి చైర్మన్గా పనిచేసి ఎన్టీ రామారావు గారి పిలుపుతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాల్లోకి వచ్చి పొన్నూరు శాసనసభ్యులుగా ఆయన బాధ్యతలు చేపట్టి ఎనభై తొమ్మిదిలో రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేసి ఎనభై తొమ్మిదిలో మొన్న నేను ఎలా ఓడిపోయానో ఆయన కూడా ఆ రోజు ఒక ఏడు వందల ఓట్లతో పొన్నూరు నియోజకవర్గం నుంచి ఓడిపోవడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో సంగం డైరీ ఎన్నికలు వచ్చినప్పుడు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు అందరూ పిలిచి సంగం డైరీ చైర్మన్గా మీరు ఉండాలి అంటే ఆ రోజు ఒక మాట చెప్పడం జరిగింది. నేను ఈ రాష్ట్రానికి రెవెన్యూ శాఖ మంత్రిగా చేసిన వ్యక్తిని సంగం డైరీ చైర్మన్గా ఉండటం అనేది సబబు కాదు, మీరు ఎవరినైనా పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళని గెలిపిద్దామంటే కాదు, ఇవాళ అధికారంలో లేము, మళ్ళీ మీరు ఆ వ్యవస్థ మన చేతిలోకి రావాలి అంటే మీరు చైర్మన్గా నిలబడాల్సిందే అని చెప్పి ఆ రోజు మా తండ్రి గారికి చెప్పడం, ఆయన సంగం డైరీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించి మరి పంతొమ్మిది వందల ఇక్కడ రైతు సభ సందర్భంగా ఏర్పాట్లో ఆయన మరణించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలుసు.
కదులుతుంటే కెమెరా.
ఆయన రాజకీయాల్లో ఉన్న కాలంలో ఎప్పుడూ కూడా మేము రాజకీయాల్లో లేం. ఇందాక మాదా వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఎప్పుడన్నా వెళ్ళాలి అంటే ఆయన ప్రయాణం కోసం కారుతో లే కారు తోలటానికి వెళ్ళేవాడిని నేను, ఎక్కువ డ్రైవింగ్ చేయడానికి వెళ్ళేవాడిని అండి. హరికృష్ణ గారికి ఎన్టీ రామారావు గారు ఎలా వెళ్ళేవాళ్ళు, నేను మా తండ్రి గారికి వెళ్ళేవాడిని. అంతేగాని ఎప్పుడు రాజకీయాల్లో ముందుకు రావటం కానీ ముందుకు వెళ్ళటం కానీ ఉండేది కాదు. చనిపోయిన రోజు కూడా, ఆ రోజు నేను చనిపోయే ముందు కూడా తిరిగి గుంటూరు బయలుదేరేటప్పుడు ఆ రోజు నేను అడిగా, నేను వస్తాను డ్రైవ్ చేయడానికంటే కాదు, పొద్దుపోయింది, నువ్వు పడుకో వద్దని చెప్పి చెప్పారు. మరి ఆ రోజే యాక్సిడెంట్ అవ్వటం జరిగింది. ఎందుకంటే రాజకీయాలంటే మాకు తెలియదు, రాజకీయాల్లో ఎప్పుడూ మేము ముందుకు రాలా. ఆయన మరణించిన తర్వాత మాత్రమే మేము రాజకీయాల్లోకి వచ్చాం. రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు కూడా మరి మా తల్లిగారు రాజకీయాల్లో మనం ఉండి సాధించిందే ఉంది, రాజకీయాల్లో మనకు అవసరమా, రాజకీయాలు వద్దు అనే అభిప్రాయం వ్యక్తం చేసిన ఆ రోజు కుటుంబంలో ఉన్న అందరం కూడా కూర్చొని మరి ఆయన సంగం డైరీ చైర్మన్గా చనిపోవటం వలన ఆ రోజు యలమంచిలి శివాజీ గారు, పుష్పరాజు గారు, ఎడ్లపాటి వెంకట్రావు గారు వీళ్ళని పంపించి వాళ్ళ కుటుంబం అభిప్రాయం తెలుసుకోండి ఏంటి అనేది చెప్తే, మరి ఆ రోజు సంగం డైరీ చైర్మన్ ఇస్తే బాగుంటుందనే అభిప్రాయం వచ్చినప్పుడు ఆ రోజు కూడా కొన్ని మాటలు వచ్చినాయి. వీళ్ళు కొత్తగా వచ్చారు పిల్లలు, సంగం డైరీ లాంటి వ్యవస్థని వాళ్ళ చేతుల్లో పెడితే రైతులకు సంబంధించిన వ్యవస్థని వీళ్ళు పిల్లలు ఎలా కాపాడగలరనే ప్రశ్న వచ్చింది. మరి అదే పట్టుదలతో ఆ ప్రశ్న నుంచి, ఆ ఆలోచన నుంచే ఎందుకు రాకూడదు రాజకీయాల్లోకి, ఎందుకు చేయకూడదన్న ఆలోచనలో నుంచి ఆ రోజు మేము రాజకీయాల్లోకి రావాలనే నిర్ణయం తీసుకుని ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. ఆ రోజు రాజకీయం అంటే చాలామంది ఇవాళ కూడా చాలామంది చెప్తారు, ముందు ఏదైనా ఊరు వెళ్తే బయట ఊళ్ళు వెళ్తే ఒకటే చెప్తారు, వీర చౌదరి గారు అబ్బాయి వచ్చారని చెప్తారు. ఈ రోజు కూడా ఈ రోజుకి నేను అలా పిలిపించుకోవడానికే నేను ఇష్టపడతా. ముప్పై సంవత్సరాలు మేము రాజకీయం చేసినా కూడా వీరయ్య గారు అబ్బాయి వచ్చాడు, వీర చౌదరి గారు అబ్బాయి అంటేనే అది మాకు గర్వకారణం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు సంగం డైరీ చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత కొద్ది కాలం మాత్రమే ఉన్నా, తర్వాత శాసనసభ్యుడయ్యా. శాసనసభ్యుడిగా అయ్యే దానిలో టికెట్ తెచ్చుకునే దానిలో ఎన్టీ రామారావు గారి దగ్గరికి చాలా మంది ఆ రోజుల్లో టికెట్లు కావాలని అడిగారు. మరి ఆ రోజు ఆ పాత నియోజకవర్గంలో మా దగ్గర ఉన్న పెదనందిపాడు, కాకుమాను, పొన్నూరు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మూడు రోజులకి నాలుగు రోజులకు ఒకసారి బస్సులు వేసుకుని వెళ్ళి పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు. మా ఇక్కడే ఉన్నాడు మా నాగులపాడు డైరెక్టర్ శ్రీను. ఒకరోజు ఎన్టీ రామారావు గారు మన హిమాయత్ నగర్ పార్టీ ఆఫీసులో మేమందరం వెళ్ళి టికెట్ కోసం వెళ్తే అందరినీ కింద కూర్చోబెట్టాడు మా అందరినీ. ఆయన వెళ్ళి మాకు టికెట్ ఎందుకు ఎవరు మాట్లాడుతూ ఉంటే మా సీను మాకు టికెట్ ఎందుకు ఇరు మీరు అని చెప్పి గట్టిగా మాట్లాడితే బ్రదర్ నువ్వు ఆగు అని చెప్పి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే కొన్ని సందర్భాల్లో, ఎందుకంటే రాజకీయంలో పడేవాళ్ళు ఉంటారు, పడినాళ్ళు ఉంటారు. పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఒక కొన్ని మాటలు చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఈ పొన్నూరు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూర్చొని టికెట్కి అడ్డం పడుతుంది ఎవరంటే లక్ష్మీపార్వతి ఆమె తిట్టేవాడు. ఆ తిట్టిని అన్ని మేము తిట్టించామని చెప్పి చెప్పేవాళ్ళు ఆ రోజుల్లో కూడా. అలాగే పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి కొంతమంది చెప్పారు, మేము లక్ష్మీపార్వతి గారి దిష్టి బొమ్మ తగలబెట్టామని చెప్పి. సరే, పెద్ద ఆయన మా మీద చెప్పేవాళ్ళందరేమో రాత్రి కూడా వెళ్ళేవాళ్ళు చెప్పేవాళ్ళు, మేము పొద్దున్నే వెళ్ళి మా సంగతి మేము చెప్పుకునేవాళ్ళు. ఆయన దగ్గర రామచంద్ర గారు అని ఒక పిఏ ఉండేవాళ్ళు. ఆయన పొద్దున్నే మాకు ఆయన దగ్గర ఉంటాడు కాబట్టి పొద్దున్నే వెళ్ళగానే మాకు దర్శనం ఇప్పించేవాడు పెద్ద ఆయన దగ్గర. వాళ్ళు ఏం చెప్పారు మేము దానికి ఎదురు చెప్పుకుంటూ వెళ్తే ఒకరోజు మా మీద ఆగ్రహం చెందారు, ఏంటి బ్రదర్ మీరు లక్ష్మీపార్వతి విగ్రహ దిష్టి బొమ్మ తగలబెట్టారంటారు. నేను మా తమ్ముడు వెళ్ళి ఒకటే చెప్పాను, మాకు తండ్రి లేడు, తండ్రి తర్వాత మిమ్మల్ని తండ్రిగా భావిస్తా ఉన్నాం. నిజంగానే ఆ చెప్పిన వాళ్ళని తీసుకొచ్చి, మా వయసు ఎంత ఇప్పుడు కేశవ్ చెప్పినట్టు మేము రాజకీయాల్లో వస్తే ఇరవై ఆరు ఏళ్ళు, మరి మా వయసుకి మేము అటువంటి మహానుభావుడు ముందు నుంచొని మీకు ఎవరైతే దిష్టి బొమ్మ తగలబెట్టామని చెప్పారో వాళ్ళని తీసుకొచ్చి మా ఎదురుగా నిలబెట్టండి, మాకు టికెట్ కూడా అవసరం లేదు, మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు. ఆ విధంగా మేము రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. యడ్లపాటి వెంకట్రావు గారికి ముందు మా టికెట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము ఇక కాదు అనుకున్న తర్వాత నన్ను ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు బాపట్ల ఎంపీ, అలాగే మా తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండేవాళ్ళు నన్ను అడిగారు ఏం చేస్తామని చెప్పి. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని వెళ్ళాను. ఆ రోజు మా కాకుమాను పెదనందిపాడు ప్రాంతాల్లో వరదలు వచ్చినాయి, బాగా వరదలు వచ్చి బాగా పొలాలన్నీ మునిగిపోతే ఇక మా ప్రయాణం గ్రామాల నుంచి మొదలు పెడదామని వెళ్తే మరి అప్పుడు మళ్ళీ కబురు చేశారు. వరుసనే ఇందాక మా ఉమా చెప్పినట్టు టికెట్ల కోసం తిరిగే వాళ్ళు దేవినేని రమణ, పయ్యావుల కేశవ్, నేను, గద్దె రామ్మోహను, ఇట్లా చాలా మంది టికెట్ల కోసం తిరుగుతూ ఉండేవాళ్ళు. మా పరిచయం కూడా టికెట్ల ప్రయాణంలోనే అయ్యింది. దేవినేని రమణ ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి గొడవ చేసి తన టికెట్ గురించి గొడవ చేశాడో, టికెట్ తెచ్చుకున్నాడో, ఆ తర్వాత వరుసనే మా టికెట్లన్నీ వచ్చినాయి.
మా అన్ని నాది కానీ, కేశవుది కానీ, రమణది కానీ, తర్వాత వైజాగ్ ఎక్స్ఎమ్మెల్యే రహమాన్ గారిది కానీ, ఇట్లా వరుసనే అందరికి మా అన్ని అప్పుడు గేట్లు తెరిచి మా టికెట్లన్నీ అనౌన్స్ చేశారు. అట్లా రాజకీయాల్లో మా ప్రయాణం మొదలు పెడితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ప్రయాణం చేస్తానే ఉన్నాం. మాకు తెలిసి ఖచ్చితంగా రమణ్ణి స్మరించుకోవాలి. ఎందుకంటే మాకంటే ఎక్కువ అవగాహన కలిగిన వ్యక్తి దేవినేని రమణ. తనకున్న నెట్వర్క్ కానీ, తనకున్న పనిచేసే విధానం కానీ మేము నేర్చుకున్నామంటే దేవినేని రమణతోనే అని చెప్పే దానిలో ఎటువంటి సందేహం లేదు. ఒక ఆఫీస్కి వెళ్ళాలంటే ఒక ఆఫీస్లో పని ఏంటి, ఎవరి దగ్గర మొదలవుద్ది, ఎవరి దగ్గర పని మొదలవుద్ది. మేము ఆ రోజుల్లో ఆఫీసులో క్లర్కుల దగ్గర కూడా వెళ్ళేవాళ్ళం, జూనియర్ అసిస్టెంట్ల దగ్గర మొదలుపెట్టి సిఈ దగ్గర తిరిగేవాళ్ళం ఫైల్ కోసం. ఫైల్ ఇవాళ ఎలా నడుచుద్ది, ఎక్కడి నుంచి ఎలా అవుద్ది, ఎవరిది కావాలనేది మేమంతా ఆ ప్రయాణంలో నేర్చుకొని పైకి వచ్చిన వాళ్ళం. అటువంటి దేవినేని రమణ అంటే ఇందాక మా కేశవ్ చెప్పినట్టు కళ్ళతో శాసిస్తాడు, దానిలో సందేహం లేదు. ఎందుకంటే ఒకానొక సందర్భంలో చెప్పాలి ఆ రోజు ఎలా ఉండేవాడు అనేది. మా కేశవ్కే ఒక పని ఉంది, పేర్లు చెప్పను కానీ కేశవ్కే పని ఉంది, మన పేర్లు చెప్పుకోవచ్చు కదా. ఒక ఐఏఎస్ ఆఫీసర్ సతాయిస్తున్నాడు, మంత్రి ఏమో దేవినేని రమణ గారు. మా ఇద్దరిని ఎప్పుడో పేషీకి రమ్మన్నాడు, పని ఉంది కాబట్టి రమ్మని చెప్పాడు. ఆ సెక్రటరీని కూడా పిలిచాడు, లోన్ కూర్చోబెట్టాడు. సరే నాకు ఇప్పుడే పని ఉంది, నేను వెళ్తున్నా, మీ ఇద్దరు మీరు మాట్లాడండి సెక్రటరీతో ఉన్నాడు. మా వాడికి ఉన్న కోపం మొత్తం ఆ సెక్రటరీ మీద చూపెట్టాడు, పని చేయటం లేదు తిప్పుకుంటున్నాడు. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత వచ్చాడు, మాట్లాడతాం అయిపోయిందా అన్నాడు. అయిపోయింది అని చెప్పాడు. చెప్పిన తర్వాత మా వాడు చెప్పిన పని చేయండి అని చెప్పి మామూలుగా వెళ్ళిపోయాడు. అంటే పని చెయ్యాలి అంటే ఎలా ఉండేవాడు అనే దానికి ఇది ఒక నిదర్శనంగా చెప్తా ఉన్నా. అటువంటి వ్యక్తిని కోల్పోవటం కూడా మాకు స్నేహితులుగానే కాదు, నందిగామ నియోజకవర్గంగానే. ఎందుకంటే నందిగామ నియోజకవర్గంలో మీరు తీసుకుంటే ఇవాళ కూడా ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు దేవినేని మర్చిపోరు, రమణ మర్చిపోరు. ఎందుకంటే కాలువలు తవ్విన, సాగర్ కాలువలు తవ్వించిన, మార్కెట్ యార్డ్లో ఎరువులు పెట్టించిన, ఏది చెయ్యాలన్నా ఈ రాష్ట్రంలో ఒక వినూత్న విధానంతో రైతుల దగ్గరే దేవినేని రమణ వచ్చిన తర్వాతే నందిగామ నియోజకవర్గం మారిందనే దానిలో ఎటువంటి సందేహం లేదు. మరి అట్లా మా ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత మరి ముప్పై సంవత్సరాలుగా మేము ప్రయాణం చేస్తానే ఉన్నాం. మరి నియోజకవర్గాల్లో కూడా మేమందరం కూడా కలిసి పనిచేస్తూనే ఉన్నాం. తొంభై నాలుగులో తొంభై తొమ్మిది కానీ, రెండు వేల నాలుగు కానీ, రెండు వేల నాలుగులో కూడా మరి అసెంబ్లీలో ఈ జిల్లాలో పద్దెనిమిది నియోజకవర్గాలు ఓడిపోయినా కూడా ఒకే ఒక్కడిగా ఉన్నా ఆ రోజు జిల్లాలో ఉన్న సమస్యల మీద అలుపెరగని పోరాటమే చేశాం. రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో ఇందాక చెప్పాడు మన మాట్లాడుతూ, నా మీద ఒక మర్డర్ కేసు ఉండేది. మర్డర్ కేసు నా ఎలక్షన్ కోసం రాలా, ఉమారెడ్డి గారి ఎలక్షన్ సందర్భంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు నిలబడితే, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు బాపట్ల ఎంపీగా నిలబడితే మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు ఎక్కడి నుంచో వచ్చి ఒక ప్రాంతంలో టౌన్లో బూతులు క్యాప్చర్ చేయాలనంటే మేమందరం కూడా.